Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి వీడియో వచ్చేసి 7వ తేదీ మరి 4వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనకి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
ఆర్ఆర్వే.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో మూడు కలిపినట్టే లెక్కనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పు.
1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైతులేనా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నందారం నుండి.
నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
97 05 83 55 42.
97 05 83 55 లాస్ట్ 42. గిల్లల భరోసా అయితే బాగున్నాయి కదా. రైట్. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఇక్కడే పైన ఉంది అని కలిపిందా? ఏం చెప్పినారు రేటు? 68,000, 68,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి? రైట్. ఏ మీవేనా కాడి? ఏం చెప్పినారు కాడి?
మా అతనే మా మామ.
ఆహాహా, 1,40,000, 1,40,000గా చెప్తున్నారు.
1,40,000.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల గ్రామం.
మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
955 00 84 996.
955 00 84 లాస్ట్ 996. కాడి యొక్క వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి ఈ కాడివి ఏం చెప్పినారు కాడి? 1.25, 1,25,000గా చెప్తున్నారు. మరి పళ్ళు ఎన్ని పళ్ళ?
ఆరు పళ్ళ.
రెండు కూడా భరోసా బాగున్నాయా?
రెండు ఆరు పళ్ళ.
సేద్యపు కోడలు
ఏడను కట్టుకోమని కల్లా రెండు పక్కల అంతేనా?
అంతే అంటే.
కడివెళ్ళ కడివెళ్ళ కడివెళ్ళ.
ఎక్కడి నుంచి వచ్చారు? కడివిల వ్యాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు 89 19 32 400.
89 19 32 400.
రైట్. ఏం చెప్పినారు అన్న? ఏం చెప్పినారు పెద్దన్న కాడి రేటు ఇవి? 1.20, 1,20,000 ప్లస్. మరి 1,20,000 చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయా? అన్నీ కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఏటవతల మేడుకుందని.
మీ ఊరు సొంతూరు ఎక్కడ?
ఏటవతల మేడుకుందా.
మేడికుండ. నెంబర్ చెప్పండి మీది. హౌజే, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా. రైట్. నెంబర్ చెప్పండి మీది.
960 370 45 8.
960 370 45 లాస్ట్ 87. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడి. గిరాలు బాబోతున్నాయి కదా భరోసా.
భరాసింగ్ ఏం మాట్లాడకూడదు, గెలం కట్టకుండా డబ్బులు వచ్చి.
ఏం చెప్తున్నారు కాడివి?
95 చెప్పినాను.
ఓ 5,000, 95,000గా చెప్తున్నారు. మరి 95,000 గాను. పళ్ళు
అన్నీ వేసినాయి, అన్నీ వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
బురాందొడ్డి.
బురందొడ్డి. రైతులా? నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ అంటే
80 74 29 12 25 లాస్ట్. ఈ వారం మార్కెట్ విషయానికి వచ్చే మరి మంచి రద్దీతోనే ఉంది.
150.
1.50, 1,50,000గా చెప్తున్నారు. బ్లాక్ దేశీ మాకు అటు నల్లమాస దేశపు సీమ ఇద్దరు కనిపిస్తున్నాయి మనకు. పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పైసలు తిన్నా.
ఏ ఊరునా?
పైసలు తిన్నా.
పెసల దిన్నే. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
నెంబర్ రాదన్నా నాకు.
నోటి లేదా? కానీ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. నెంబర్ అయితే నోటి లేదు. ఏం చెప్తున్నా కాడి?
ఒకటి చెప్పారు.
ఎంత?
ఒకటి.
1 లక్ష రూపాయలు చెప్తున్నారు, 1 lakh. Friends మరి మొత్తం మూతి వేసేసలు ఇవి వ్యాపారస్తులు. అలానే ఇక్కడ కూడా కాడి 1.20, 1,20,000 గాను.
1.20నా.
పళ్ళు
నాలుగు నాలుగు బండ్లవే.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. గిల్లలు బాబోతున్నాయా?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు వ్యాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
770 21 32 995 95.
770 21 32 last 995. Right, ఈ విధంగా అనిపిస్తుంది కదా మనకు. ఏ పెద్ద మంచి నీవేనా?
ఓపా.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
120 అప్ప.
1.20, 1,20,000 ప్లస్. మరి 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు కాడి, మంచి సైజులో కూడా. పళ్ళని కలిపినాయా? గిల్లలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. చెప్పు.
96 7 6
96 7 మరి 6 1 5 వస్తే వస్తారు అక్కడ 44 లాస్ట్ 53.
1 5 44 53.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడి. మంచి దిట్టంగా ఉన్నాయి. నేరుగా నేరుగా మాట్లాడుకోవచ్చు. చేసిండ్రా రమన్నా?
చేసిండ్రులే. ఏమేస్తా చేసేసుకోవాలి, సెల్ ఫోన్ బ్యాలెన్స్ అయిపోతుంది మన సెల్ ఫోన్ ఛార్జింగ్.
టైం పాస్ కాదండి. ఏనా పళ్ళలో ఉన్నాయనా? ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి మంచి సైజులో కనిపిస్తున్నాయి. దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. పళ్ళ వరుసలో ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
140.
1.40, 1,40,000 ప్రైస్. మరి పని బిగిన పని జబర్దస్త్ పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడవిల్ల.
అడవిల వ్యాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 96 42 35 32.
35 32 92 లాస్ట్ 92.
నమస్తేనా. లాస్ట్ 92. రైట్. సంతకేసి రాలేదా వాటిని?
లేదు.
ఇంటికాడ వస్తే
ఇంటికాడ వస్తే ఇంటికాడ గేలం కట్టుకొని దుడ్డు కానీ మాట్లాడచ్చు.
రైట్. ఇదేన్ని పళ్ళు ఉంటుందా?
35.
నాలుగు కదా.
నాలుగు పళ్ళు. రేటు 82,000. ఈ కాడి కానీ ఇది సింగిల్ కానీ ఏదైనా నచ్చితే మాట్లాడుకో. ఏం చెప్పిన రేటు? 1.5, 1,05,000 గాను. పళ్ళు పళ్ళు రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
నెల తీసుకోలేదు.
కాదు, ఏ ఊరు అబ్బా?
ఇదే ఊరే.
ఇక్కడ ఎమ్మిగనూరేనా ప్రజెంట్ లొకేషన్? నెంబర్ చెప్పండి.
7981369048.
79813690 last 48. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన కాడి? 1.20, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు? సోనగూడూరు. ఏది మండలం దానికి? నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు.
నోటీలు లేదా? ఆహా, నోటీలు లేదా? కానీ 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 దాంట్లో ఏముంది? ఈ విధంగా కనిపిస్తున్నాయి కార్డు అయితే మనకు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళు? ఇది యువతలది ఒకటి ఎడం పక్క కానీ పాల పాలలో, కుడి పక్క కానీ రెండు పాలలో ఉన్నటువంటి ఒంగోలు కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటువి?
98.
98, 98,000 చెప్తున్నారు. సాగినాయా దూడలు? ఎద్దల బండి గుంటకు లైట్ పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమిట్ల వ్యాసెస్లో మన ఏమిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నెంబర్ రాదప్ప మమ్మల్ని తెచ్చుకో.
అవునా? ఏం చెప్తున్నారన్నా? 1.5, 1,05,000. పళ్ళు ఎన్ని పళ్ళు?
ఆరు.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మన పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం సైజులు కానీ ఎద్దులు కానీ తక్కువ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు కూడా. ఏం చెప్తున్నారు కాడి?
1.30 చెప్పాను.
1.35, 1,35,000. ఇంకా తెచ్చినారా? ఇది ఒక్క కాడే. రెండా? ఇంకొక కాడ ఎక్కడ ఉంది? అవి కదా. నెంబర్ చెప్పండి.
93 92 01 65 46.
93 92 01 65 లాస్ట్ 46. ఏది జత ఇంకోటి? ఈ కాడేనా? దాంట్లో ఏముంది జబర్దస్త్?
చూడడా, నిలబడి రేటు చెప్పు అనుకొని.
అదే మరి చెప్తున్నారు తాత కాడి రేటు ఇవి 1.30, 1,30,000గా చెప్తున్నారు. మరి పళ్ళు ఏమైనా ఉన్నాయని కలిపినాయి? కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నాగలాపురం వ్యాసెస్లో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా? ఇదొక్క కాడే ఈ వారానికి. నెంబర్ చెప్పండి పెద్ద.
నమస్కారం, మీ పేరు?
పేరు వీరేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కులుమాల కొనేలా.
కులుమాల నుంచి వచ్చారు. ఎద్దులకు వచ్చినారా, అమ్మినారా?
ఎద్దులకు వచ్చినాం.
వచ్చినారా? మరి సంత చూసిరా ఈ వారము?
చూసినాం.
ఎట్లుంది నా సంత మరి, రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేట్లు బాగానే ఉన్నాయి.
ఎద్దు బాగా కలిసిందా?
ఎద్దులు బాగా కలిసినాయి, రేట్లు కానీ బాగానే ఉన్నాయి. పండగ ఉంది కదా.
పండగ ఏంటంటారు? రేట్లు అయితే మంచి రైజ్ మీదే ఉన్నాయంటారా, తగ్గేమంటారా?
మంచి రైజ్ ఉన్నాయి రేట్లు.
మంచి రైజ్ మీదే ఉన్నాయంటారు. సీమ సరుకు ఎక్కువ ఉండదా, కిలారి ఎక్కువ ఉన్నాయా?
సీమ ఎక్కువ ఉన్నాయి. కిలారి ఆ సైడ్ ఆడ ఉన్నాయి.
ఆ.
కిలారి ఈడ సీమ ఎక్కువ ఉన్నాయి.
మొత్తానికి సంత పైన అంటే సీమ సరుకు ఎక్కువ ఉన్నాయంటారు.
సీమ సరుకే ఎక్కువ.
రైట్. మీకు ఎంతట్లో కావాలి ఎద్దులు?
మాకు 60, 65లో కావాలా.
60, 65లోనే కావాలా? కొంచెం పాలు మార్ల చింతలో మేపుకుంటామంటారు రైతులు కాబట్టి.
మనం మేపుకొని కానీ కెన చేసుకుని కెన పట్టుకుంటాం.
రైట్. కుదిరే అవకాశం ఉందా మీకు?
రెండు జతలు చెప్పినారు.
చెప్పలేమంటారా?
రెండు జతలలో ఏమన్నా కుదిరితే వేసుకొని పోతాం. చూస్తున్నాం, ఛానల్ నీదే కదా వచ్చేది.
ఈ మంచివి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అడిగలే.
ఆరు. ఏం చెప్పిన రేటు? 1.30, 1,30,000. మరి వ్యాపారస్తులు నాగలాపురం వాసస్తులే మొత్తం ఇవి. కనిపిస్తున్నాయి కదా కాడి. ఏనా పళ్ళు ఉన్నాయనా? రెండు కూడా ఆరు ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 1.20, 1,20,000 రూపీస్. మరి 1,20,000 చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. నెంబర్ చెప్పండి.
8309.
8309.
118918.
118918 లాస్ట్. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా సీమకాడి, దాంతోపాటు ఇది ఒక్కటే సింగిల్ అట వారిదే ఇది. ఏనా ఒకటే ఉండదు ఇది?
దీని జతలేదు భయ, 75.
75 దీని జతలో పోయిందంట. ప్రస్తుతానికి ఒకటే ఉంది. ఏనా పళ్ళు ఉందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఉంది. ఏం చెప్పిన రేటు?
ఇదా?
72,000, 72,000 అని చెప్తున్నారు. మరి ఏం చెప్పినారు కాడి?
1.10 చెప్పానన్నా.
1.10, 1,10,000 గాను. పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి.
పెండిస్తాను గెలిమే.
అంతే అండి. నెంబర్ చెప్పండి మరి.
63.
63.
000.
000.
6.
6.
99.
99.
26.
లాస్ట్ 26. నాగలాపురం వాసస్సులు, సంత నాగలాపురం. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారా?
అమ్మలపా మామని రూపాయి కూలోళ్ళు. మన రూపాయి కూలోళ్ళే.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. మొత్తం ఒంగోలు సరుకు ఎక్కువ ఉంది. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.